96,000 రూపాయలు, 1 లక్ష రూపాయలు. అత్తల్లి కిషన్ 1,00,000 రూపాయలు. అత్తల్లి సార్లు అంట. అత్తల్లి కిషన్ గారు 1 లక్ష రూపాయలు ఒకటోసారి. అత్తల్లి కిషన్ గారు 1 లక్ష రూపాయలు. అత్తల్లి కిషన్ గారు 1 లక్ష రూపాయలు రెండోసారి. అత్తల్లి కిషన్ గారు 1 లక్ష రూపాయలు రెండోసారి. అత్తల్లి కిషన్ గారు 1 లక్ష రూపాయలు మూడోసారి. 1,01,000 గోలి సంతోష్ గారు. 1,01,000 గోలి సంతోష్ గారు. 1,01,000 గోలి సంతోష్ గారు ఒకటోసారి. 1,01,000, 1,01,000 గోలి సంతోష్ గారు రెండోసారి. 1,01,000, 1,01,000 గోలి సంతోష్ గారు నాలుగోసారి. 1,01,000 పోతుంది. 1,01,000. లడ్డూను మా యూత్ అధ్యక్షులు ఉప్పల రమేష్ గారి ద్వారా గోలి సంతోష్ గారికి.
గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.
గోలి సంతోష్ గారు మన వినాయకుని లడ్డు వేలంలో తీసుకున్నారు. వారికి, వారి కుటుంబానికి ఆ విఘ్నేశ్వర స్వామి.
గణేష్ మహారాజ్ కి జై!
1,01,000.